ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సహనానికి హద్దులు చెరుగుతున్నాయి. ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యల పరిష్కారానికి నోచుకోకపోవడం, ప్రభుత్వం వైపు నుంచి చర్చలకు పిలుపు రాకపోవడంతో ఉద్యోగ సంఘాలు చరిత్రాత్మక పోరాటానికి సిద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో విజయవాడలో కీలక సమావేశాలు నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణను ఖరారు చేయనున్నట్లు ప్రకటించాయి. A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu ఈ సమావేశాల వివరాలను వెల్లడించారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలపై చర్చించేందుకు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో విజయవాడలో రాష్ట్ర స్థాయి సమావేశాలను ఏర్పాటు చేస్తున్నాం. ఈలోగా ప్రభుత్వం స్పందించి అధికారిక చర్చల వేదిక అయిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ఒకవేళ ప్రభుత్వం మా విజ్ఞప్తిని పట్టించుకోకుంటే మా సమావేశంలో ఉద్యమ కార్యాచరణపై కీలక నిర్ణయాలు తీసుకోవడం ఖాయమని ఆయన ప్రభుత్వాన్ని స్పష్టంగా హెచ్చరించారు. ఇక ఉద్యోగ సంఘాలు ప్రధానంగా కొన్ని సమస్యల తక్షణ పరిష్కారం కోసం పట్టుబడుతున్నాయి. వాటిలో పదకొండవ పీఆర్సీకి సంబంధించి అమల్లో ఇంకా పరిష్కారం కాలేదని, వెంటనే పన్నెండవ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉద్యోగులకు, పెన్షనర్లకు చెల్లించాల్సిన డీఏ, డీఆర్ బకాయిలు భారీగా పేరుకుపోయాయి. వాటిని వెంటనే విడుదల చేయాలని, అలాగే ఎన్నికల హామీ మేరకు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుచున్నారు. ఇక రిటైర్డ్ ఉద్యోగులకు కూడా రావాల్సిన గ్రాట్యుటీ, సరెండర్ లీవులు, ఇతర ఆర్థిక ప్రయోజనాలు చెల్లింపులో తీవ్ర జాప్యం జరుగుతుంది. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ డిక్లరేషన్ వంటి అనేక సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి. ఇక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ అనేది ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలకు మధ్య సమస్యల పరిష్కారానికి ఉన్న అధికారిక వేదిక. అలాంటి వేదికను ఏర్పాటు చేయకుండా ప్రభుత్వం కాలయాపన చేయడం ఉద్యోగులను నిర్లక్ష్యం చేయడమేనని సంఘాలు భావిస్తున్నాయి. అందుకే ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాని పక్షంలో విజయవాడ సమావేశంలో కొన్ని కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వాటిలో దశలవారీ నిరసనల ప్రకటన, నల్ల బ్యాడ్జీలతో నిరసన, భోజన విరామ ప్రదర్శనలు, ధర్నాలు వంటి దశలవారీ కార్యాచరణను ప్రకటించడం, అలాగే సమస్యల తీవ్రతను బట్టి భవిష్యత్తులో చలో విజయవాడ లేదా సమ్మెకు వెళ్లాలా వద్దా అనే అంశంపై తీర్మానం చేయడం ఉండవచ్చు. ఈ కీలక సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ హాజరై తమ ఐక్యతను ప్రదర్శించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఉద్యోగ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఇది తమ హక్కుల సాధన కోసం చేస్తున్న పోరాటంలో ఒక ముఖ్యమైన ఘట్టమని, ఉద్యోగులందరి భాగస్వామ్యం అత్యంత అవసరమని వారు పేర్కొన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణ అనివార్యమవుతుందని వారు హెచ్చరిస్తున్నారు.